సపోర్ట్ చేయాలి మరి.
అయిపోయిందా?
పంపిణీ చేసిన భువనేశ్వరి యాజమాన్యాన్ని, పెద్ద తుంబళం రైతుని చిన్నాని, పెద్ద తుంబళం రైతు చిన్నాను, నకిలీ విత్తనాలని అరికట్టాలి. నకిలీ విత్తనాలని, నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర యాజమాన్యాన్ని అరెస్ట్ చేయాలి. నకిలీ విత్తనాలు పంపిణీ చేసిన భువనేశ్వర అంగడి యాజమాన్యాన్ని. రైతు సంఘం జిల్లా కార్యదర్శి. సరే, ఆదోని మండలానికి చెందిన పెద్ద తుంబళం గ్రామానికి చెందిన చిన్న అనేటువంటి రైతు పంట సాగు చేసి 3 నెలలు పూర్తి అవుతూ ఉంది. అయితే ఇప్పటికీ పంట చేతికి రాకుండా, కాపు లేకుండా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. పక్కన పొలాలు ఈ రకంగా పంట వేసినటువంటి పొలాల్లో బ్రహ్మాండంగా పంట వచ్చింది. అయినా ఈ పొలంలో మాత్రం పంట రాలేదు. దాదాపు 1.5 లక్ష ఖర్చు పెట్టినప్పటికీ ఇప్పటికీ కాయ కానీ మొగ్గ కానీ ఏది కూడా లేకుండా నష్టపోతున్నారు రైతులు. అయితే దీన్ని విత్తనాలు ఇచ్చినటువంటి ఆ అంగడి యజమానిని పోయి అడిగితే మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి చెప్పుకోండి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఆ రైతుల దగ్గర మాట్లాడడం, అహంకారపూరితంగా మాట్లాడటం అనేటువంటి జరుగుతూ ఉంది. గత సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నకిలీ విత్తనాల బారిన పడి రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. అదే రకంగా మళ్ళీ ఈసారి కూడా కొద్దిమంది నకిలీ విత్తనాలు పంపిణీ చేసి ఆ రైతుని మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇట్లా నిత్యం రైతాంగం నకిలీ విత్తనాల బారిన పడి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఇవాళ మన డివిజన్లో, మన మండల గ్రామాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా మన రైతాంగం నిత్యం నష్టపోతూనే ఉన్నది. నష్టపోతున్నటువంటి రైతాంగాన్ని ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా నష్టపోతున్నటువంటి రైతాంగానికి 3 ఎకరాల పంట వేసినటువంటి చిన్న దాదాపు 1.5 లక్ష ఖర్చు పెట్టుకుంటే ఇప్పటికీ కనీసంగా ఒక్క రూపాయి కూడా చేతికి వచ్చిన పాపాన లేదు. నష్టపోయినటువంటి చిన్నకి ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి, అట్లనే విత్తనాలు పంపిణీ చేసినటువంటి అంగళ్ళ నుంచి ఖచ్చితంగా నష్టపరిహారం ఇప్పించడానికి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇట్లా మండలంలో ఉన్న డివిజన్ల పెద్ద ఎత్తున రైతులు నష్టపోతున్నారు. నష్టపోయినటువంటి రైతాంగాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పేరు మల్లికార్జున, రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.